హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇదైతే ఈరోజు వ్లాగే అనమాట. టైం అయితే 5:30 అలా అవుతుంది. సారీ, 6 అవుతుంది అనుకోండి. నేనైతే 5కి లేచాను అనమాట. స్పెషల్ ఏం లేదు, శని త్రయోదశి కదా.
ఈరోజు
సో శనీశ్వరుని స్వామి టెంపుల్కి వెళ్దామనేసి అనుకున్నాను అనమాట ఎందుకో. సో నేను ఏదైనా అనుకున్నాను అనుకో టెంపుల్కి వెళ్ళాలి అని, వెళ్ళకపోతే కొంచెం ఏదోలాగా నెగిటివ్గా అనిపిస్తుంది అనమాట నాకైతే. ఇంకా 2 డేస్ నుంచి అనుకుంటా ఉన్నాను. పెళ్ళి అయిన తర్వాత కొత్తలో ఒకసారి వెళ్ళాను అనమాట ఆ టెంపుల్కి. మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది. పిల్లలు పుట్టాక ఇంక ఇంతవరకు వెళ్ళలేదు. సో వెళ్దాం వెళ్దాం అనుకుంటూనే ఉన్నాను, అట్లే డిలే అవుతుందన్నమాట. సో ఇంక ఈరోజు ఎట్లు స్పెషలే కాబట్టి సాటర్డే వెళ్దాం అనేసి ఫిక్స్ అయ్యి మార్నింగ్ 5కి లేచి ఇంకా వర్క్ అంతా చేసుకుంటా ఉన్నాను. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి నువ్వులు కూడా వేయించుతా ఉన్నాను అనమాట. కొన్ని ఉన్నాయి ఇంట్లో, నువ్వులు పిండి పెడితే మంచిది అనేసి విన్నాను అనమాట. అందుకని వేయించుతా ఉన్నాను అనమాట. ఒక పక్క రైస్ అయితే పెట్టేశాను. నేను ఒకటే గుడికి వెళ్దాం అనుకున్నా కానీ మళ్ళీ ఫ్యామిలీ అందరం వెళ్తున్నాం అనమాట. మేము 4 లేపేసి ఇంకా వాళ్ళిద్దరికి ఫ్రెష్ అప్ కూడా చేయించేసాను.
పిల్లల్ని నిద్ర
ఇంకా బయటకు అడిగేసి ముగ్గు పెట్టేశాను. కరెక్ట్గా 7 అవుతుంది టైం ఇక్కడ. మాకు ఇంకా సూర్యుడు వస్తూ ఉన్నాడు అనమాట. చెట్టు అడ్డం వస్తుంది, ఇంకా క్లియర్గా కనిపించదు. ఇంకొంచెం పైకి వచ్చాడు అనుకోండి ఇంకా అసలే కనిపించదు అనమాట ఎండకి. ఈ మధ్య ఏ టెంపుల్కి వెళ్ళినా కూడాను ముందే ఫిక్స్ అవ్వట్లేదు అనమాట, అప్పటికప్పుడు అనుకొని వెళ్ళిపోతున్నాము. సో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. వెళ్తామని అనుకోలేదు, రెడీ అయిపోయారు.
లేదు.
మా హస్బెండ్ కూడా రెడీ అయిపోయాడు అనమాట. నేనైతే ఇంకా ముగ్గు పెట్టేసి ఇంకా గుమ్మానికి పసుపు అవి రాస్తా ఉన్నాను. ఎంతైనా కానీ గుమ్మానికి పసుపు రాస్తేనే ఆ కళ వేరే ఉంటుంది కదా. అసలు పుయ్యకపోతే ఏమీ బాగోదన్నమాట, తెల్లగా అలా ఉంటుంది. పసుపు పూసి బొట్లు పెట్టామనుకోండి చాలా కళగా ఉంటుంది అనమాట. నేను ఇల్లు కూడా తుడిచేసాను, బొట్లు పెట్టేసి వెళ్ళి ఇంకా పూజ చేసేసి లెమన్ రైస్ కలిపేద్దాం అనుకుంటా ఉన్నా. ఈరోజు స్కూల్కి వెళ్తాడనమాట లడ్డు. గుడికి వెళ్ళేసి వచ్చిన తర్వాత స్కూల్కి వెళ్తాడు. మా హస్బెండ్ పనికి వెళ్తాడనమాట. కొంచెం లేట్గా వెళ్తారు, ఒక హాఫ్ అన్ అవర్ అట్లా. మేడంకి అయితే ఫోన్ చేసి చెప్పేసాను ముందే. ఇల్లు కూడా తుడిచేసాను, పూజ చేసేసి ఇంకా బయలుదేరడమే అనమాట. లంచ్లోకి అయితే లెమన్ రైస్ శనగింజల చట్నీ అయితే ప్రిపేర్ చేద్దామనేసి చేశాను. రైస్ పెట్టేశాను కానీ రైస్ అయిపోయింది. ఇంకా లెమన్ రైస్కి పులుసు కలిపేసి కలిపేయడమే అనమాట. సో ఫైనల్గా ఇలా ఉందనమాట. మెయిన్గా పువ్వులు లేవన్నమాట, చాలా మిస్ అయిపోయాను పువ్వులు అయితే. అనుకోలేదు అసలు నేను వెళ్తానని ముందే అనుకోలేదు, దానివల్ల తెచ్చుకోలేదనమాట. ఇంకా ఈరోజు ఎక్కడైనా కుదిరితే తెచ్చుకోవాలి. పువ్వులు పెడితేనే ఇంకా బాగుంటుంది కదా. మా బయట పెట్టినా కూడాను అసలు ఒక నిమిషం కూడా ఉన్నీడనమాట, బెర్రీ అన్నీ పీకేస్తాడు. సో పెట్టి కూడా వేస్టే అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇంకా నువ్వుల పిండి అయితే కొట్టేసాను అనమాట మిక్సీలో వేసి. సో బాగా వచ్చింది, కానీ బెల్లం అక్కడక్కడ కొంచెం ఉండల్లాగా ఉంటే అవి కొంచెం నలుపుతా ఉన్నాను చేత్తో. ఎంత సౌండ్ అండి మిక్సీ అయితే, అది మిక్సీకి వేస్తుంటే చాలా గట్టిగా సౌండ్ వచ్చిందనమాట.
ఏంట్రా
బాబు ఈ సౌండ్ అనిపించింది నాకే. ఇంకా అది మిక్సీ అయిపోయిన తర్వాత బాక్స్లో వేసి అది ఒక కవర్లో పెట్టేసుకొని ఇంకా బయలుదేరేసాం అనమాట. మేమైతే టెంకాయ అవన్నీ తెచ్చుకుందాం అనుకున్నా కానీ ముందే మాకు దగ్గరలో ఉన్న షాప్లో దొరకలేదనమాట. ఇంకా వెళ్ళేటప్పుడు రోడ్లో ఎక్కడైనా తీసుకుందాం అనేసి బయలుదేరేసాము. దొరికాయి అనమాట లక్కీగా, అక్కడే తీసుకొని ఇంకా గుడికి అయితే వచ్చేసాం అనమాట. జనాలు అయితే మామూలుగా లేరండి బాబు. అంటే నేను అప్పుడు వచ్చిన గుడి అయితే కొంచెం పెద్దగా బాగుండేది, కానీ అదంతా పడగొట్టేశారనమాట. పడగొట్టేసి కడతా ఉన్నారు గుడి. దానివల్ల చిన్న ఒక గోపురం లాగా ఎలా చెప్పాలి అలా అక్కడ ఉందన్నమాట దేవుడైతే. సో చూపిస్తాను కదా అక్కడే చూపిస్తున్నాను కదా అక్కడ ఉండే అనమాట ఇంతకు ముందు గుడి అయితే.
రైట్ సైడ్
సో పడగొట్టేసి ఇప్పుడు కడతా ఉన్నారు. కట్టారు బాగానే, ఇంకా వర్క్ జరగాల్సిన ఉన్నాయన్నమాట. అందుకనేసి ఇక్కడ చిన్న రూమ్ లాగా ఉంది, ఇక్కడ ఉన్నాడనమాట దేవుడు. ఇంకా లోపలికి వెళ్ళి అందరూ తైలాభిషేకము, అర్చన అవన్నీ చేయించుకుంటా ఉన్నారు. లక్కీగా నేనైతే వెళ్ళేసి చేయించుకొని వచ్చేసాను అనమాట దేవుడి దయ వల్ల. నిజంగా అండి, జనాలలో వెళ్ళి ఉంటే చాలా టైమే అవుతుంది. ఈరోజు ఇంకా మధ్యాహ్నం అయిపోతుందిలే అనుకుంటా ఉన్నాను నేనైతే. కానీ లక్కీగా నేను వెళ్ళేసి వచ్చాను. ఆ తర్వాత ఇంకా ఫుల్ అయిపోయారనమాట జనాలు. సో నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ.
ఇంకా
పక్కనే సాయిబాబా టెంపుల్ కూడా ఉందనమాట. ఇంకా అక్కడికి కూడా వెళ్ళి దర్శనం చేసుకొని సో కడ్డీలు వెలిగించేసి ఇంకా వచ్చేసామన్నమాట. చాలా ప్రశాంతంగా అనిపించింది. అక్కడే ఒక 5 మినిట్స్ కూర్చొని ఇంకా రిటర్న్ అయిపోయాం మేమైతే. గుళ్ళో నుంచి బయటికి రాగానే ఒక దూడ కనిపించింది అనమాట మాకు. సో ఇంకా నా దగ్గర 2 అరటి పళ్ళు ఉంటే అవి నేను ఒకటి పెట్టాను. సో లడ్డు ఒకటి పెట్టాడు, అక్కడ ఉంది కదా అదే అనమాట, తినేసింది. ఇంకా నువ్వుల పిండి కూడా కొంచెం మిగిలిందనమాట. అంటే నేను ఎవరికి పెట్టలేదు, లోపల కొంచెం తైలంలో కొంచెం వేసాను అభిషేకం చేసేటప్పుడు, అంతే అనమాట. ఇంకా మిగిలింది ఆవుకు పెడితే మంచిదని చెప్పారనమాట. సో అందుకోసమని 2 ఆవులకైతే పెట్టాను. ఒక ఆవు తినలేదు, 2 ఆవులకైతే ఒక్కొక్కసారి పెట్టాను, తినేసాయి అనమాట. చాలా హ్యాపీ అనిపించింది నాకైతే నిజంగా అండి. అవి తినేసిన తర్వాత ఇంకా హ్యాపీ అనిపించింది అనమాట. ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసాము. లెమన్ రైస్ ప్రాసెస్ స్టార్ట్ చేయగానే ఇంకా గ్యాస్ అయిపోయిందనమాట.
ఇంటికొచ్చి.
ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా మా ఆయన సిలిండర్ బిగించేశాడు. సో నేను ఇంకా చేయించేసి లంచ్ బాక్స్ పెట్టేసి పంపించేసాను అనమాట. మా హస్బెండ్ పనికి వెళ్ళిపోయాడు, లడ్డు అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంకా కింద పువ్వులు వచ్చాయంటే నేను తీసుకున్నాను అనమాట. చిన్న చిన్న పువ్వులుగా ఉన్నాయి, కానీ నాటు పువ్వులు అంటే చాలా బాగుండేసరికి తీసుకున్నాను అనమాట. 20 రూపీస్కి చాలానే ఇచ్చారు. ఇంకా నేను పైకి వచ్చేసి ఇంకా ఇంతవరకు ఏం తినలేదనమాట, లేట్గా తిన్నానులేండి. ఇంకా నువ్వుల పిండి ఎలా ఉంది అనేది టేస్ట్ చేశాను, చాలా బాగా వచ్చింది. దేవుడికి పని చేశాను కదా అందుకే ఎంత బాగా వచ్చింది అనుకున్నా. ఆవులకి శనివారం నువ్వుల పిండి పెడితే మంచిదని నేను విన్నాను అనమాట ఎక్కడో, అందువల్ల ఇంకా ఆవులకి పెట్టేశాను. కొద్దిగానే ఉండిందనమాట. ఇంక నేను అది ఇంటికి తెచ్చేసాను అనమాట. లడ్డు తిండు, ఇంకా మా హస్బెండ్ కూడా తిండు అనమాట. నేను బెర్రీని కొద్దిగానే ఉంది కదా అని టేస్ట్ చేస్తా ఉన్నాను, చాలా బాగుంది. సో వీడియో అయితే ఇంతేనండి. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే.